హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చి ఉగాది పచ్చడిని ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఉగాది పండుగ రోజు ఉదయాన్నే ఈ పచ్చడిని చేసి దేవునికి నైవేద్యంగా పెడతారు. మరి షడ్రుచులతో సమ్మేళనమైన ఈ ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చింతపండుని బాగా పిసికి చింతపండులో ఉన్న పిప్పిని బయటకు తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి త్రీ టీ స్పూన్లు బెల్లం, వన్ బై ఫోర్త్ కప్ సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ వేపపూత, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారంను వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు బెల్లం కరిగిపోయినట్లయితే మనకి ఉగాది పచ్చడి రెడీ అయిపోయినట్లండి. మరి మీరు కూడా ఈ ఉగాది నాడు ఆరు రుచులతో కూడిన ఈ ఉగాది పచ్చడిని చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి తర్వాత మీరు కూడా స్వీకరించండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.